రేట్లు అడిగినందుకు బూతులు. Alekhya Chitti Pickles audio viral. Social మీడియాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన అలేఖ్య చిట్టి పికిల్స్ వివాదం కొత్త మలుపు తిరిగింది. ఒక ఆడియో క్లిప్ ఇంటర్నెట్లో వైరల్ అవుతూ మరోసారి ఈ పచ్చళ్ల వ్యాపారానికి ప్రతికూలతను తెచ్చింది. పచ్చళ్ల ధరలు అధికమని ఒక యువతి ప్రశ్నించడంతో వ్యాపార యాజమాని ఆమెపై బూతులతో విరుచుకుపడింది. పచ్చళ్ళు కొనలేకపోతే నాలుగు ఇళ్లల్లో పాచి పనులు చేసుకొని బతుక్కో వెళ్ళు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు లోనయ్యాయి. ఈ ఆడియో ఒక్కటి మాత్రమే కాదు, అలేఖ్య చిట్టి పికిల్స్ పేరిట ఉన్న ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకరు కస్టమర్లపై బూతులతో విరుచుకుపడుతున్న మరికొన్ని ఆడియోలు కూడా వెలుగులోకి వచ్చాయి. నీది ఓ బతుకేనా, ముష్టి పచ్చడి కూడా కొనలేకపోతే గోల్డేం కొనేస్తావంటూ ఆమె మాట్లాడిన తీరు నెటిజన్ల కోపాన్ని రేపింది. కేవలం ధరలు ఎందుకంత ఎక్కువ అని ప్రశ్నించినందుకు ఇలా స్పందించడం విపరీతమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం క్రమంగా పెద్దదవుతూ పచ్చళ్ల వ్యాపారంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతోంది. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియా వేదికలపై ఉచితంగా పబ్లిసిటీ పొందారు. డెలివరీ సర్వీసుల వరకు విస్తరించిన ఈ బ్రాండ్ ఇప్పుడు అదే సోషల్ మీడియా కారణంగా నెగటివ్ ప్రచారాన్ని ఎదుర్కొంటోంది. ఒక కస్టమర్ వాట్సాప్లో ధరలు అడిగినప్పుడు అతనిపై చేయబడిన వ్యక్తిగత దాడి, అనుచిత వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆడియో క్లిప్ను బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇది కాసేపట్లోనే వైరల్ అయింది. దీంతో అలేఖ్య చిట్టి పికిల్స్ పేరుతో ఉన్న వ్యాపారంపై నెగటివ్ క్యాంపెయిన్ మొదలైంది. పచ్చళ్ల ధరలు ఎక్కువగా ఉన్నాయంటే సాధారణంగా వ్యాపారి తగిన సమాధానం ఇవ్వాలి. కానీ అలేఖ్య చిట్టి పికిల్స్ యజమానురాలు మాత్రం వ్యక్తిగత జీవితం, లవర్, పెళ్లి వంటి అంశాలను దూషించడంలో ఉపయోగించడం నిందనీయమని యూజర్లు చెబుతున్నారు. ఇది కేవలం కస్టమర్ సర్వీస్ లోపమే కాకుండా మానవతా విలువలకు తక్కువగా భావిస్తున్నారు. వైరల్ అయిన ఆడియోల ప్రభావంతో ఇప్పుడు ఈ పికిల్స్ వ్యాపారం గణనీయంగా తగ్గిపోయినట్లు తెలుస్తోంది. కొందరు కస్టమర్లు ఈ వ్యవహారాన్ని చూసిన తర్వాత ఆర్డర్ ఇవ్వడం మానేశారని, ఇతరులు బహిరంగంగా ఈ బ్రాండ్ను బహిష్కరించాలని పిలుపు ఇస్తున్నారు. ఒక చిన్న మాటే ఓ బిజినెస్ ఎంతలా ప్రభావితం చేయగలదో ఈ ఘటన స్పష్టంగా చూపించింది. మొత్తానికి సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన అలేఖ్య చిట్టి పికిల్స్ ఇప్పుడు అదే సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల నష్టాన్ని చవిచూస్తోంది. నెటిజన్లు మాత్రం ఈ ఘటనను ఓ ఉదాహరణగా చూపిస్తూ వ్యాపారంలో పేషెన్స్, వినయంతో మాట్లాడడం ఎంత ముఖ్యమో చెబుతున్నారు. పచ్చడి రేట్లు అడిగినందుకు బూతులు. Alekhya Chitti Pickles audio viral. Social మీడియాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన అలేఖ్య చిట్టి పికిల్స్ వివాదం కొత్త మలుపు తిరిగింది. ఒక ఆడియో క్లిప్ ఇంటర్నెట్లో వైరల్ అవుతూ మరోసారి ఈ పచ్చళ్ల వ్యాపారానికి ప్రతికూలతను తెచ్చింది. పచ్చళ్ల ధరలు అధికమని ఒక యువతి ప్రశ్నించడంతో వ్యాపార యాజమాని ఆమెపై బూతులతో విరుచుకుపడింది.
పచ్చళ్ళు కొనలేకపోతే నాలుగు ఇళ్లల్లో పాచి పనులు చేసుకొని బతుక్కో వెళ్ళు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు లోనయ్యాయి. ఈ ఆడియో ఒక్కటి మాత్రమే కాదు, అలేఖ్య చిట్టి పికిల్స్ పేరిట ఉన్న ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకరు కస్టమర్లపై బూతులతో విరుచుకుపడుతున్న మరికొన్ని ఆడియోలు కూడా వెలుగులోకి వచ్చాయి. నీది ఓ బతుకేనా, ముష్టి పచ్చడి కూడా కొనలేకపోతే బోల్డేం కొనేస్తావంటూ ఆమె మాట్లాడిన తీరు నెటిజన్ల కోపాన్ని రేపింది. కేవలం ధరలు ఎందుకంత ఎక్కువ అని ప్రశ్నించినందుకు ఇలా స్పందించడం విపరీతమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం క్రమంగా పెద్దదవుతూ పచ్చళ్ల వ్యాపారంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతోంది. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియా వేదికలపై ఉచితంగా పబ్లిసిటీ పొందారు. డెలివరీ సర్వీసుల వరకు విస్తరించిన ఈ బ్రాండ్ ఇప్పుడు అదే సోషల్ మీడియా కారణంగా నెగటివ్ ప్రచారాన్ని ఎదుర్కొంటోంది. ఒక కస్టమర్ వాట్సాప్లో ధరలు అడిగినప్పుడు అతనిపై చేయబడిన వ్యక్తిగత దాడి, అనుచిత వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆడియో క్లిప్ను బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇది కాసేపట్లోనే వైరల్ అయింది. దీంతో అలేఖ్య చిట్టి పికిల్స్ పేరుతో ఉన్న వ్యాపారంపై నెగటివ్ క్యాంపెయిన్ మొదలైంది. పచ్చళ్ల ధరలు ఎక్కువగా ఉన్నాయంటే సాధారణంగా వ్యాపారి తగిన సమాధానం ఇవ్వాలి. కానీ అలేఖ్య చిట్టి పికిల్స్ యజమానురాలు మాత్రం వ్యక్తిగత జీవితం, లవర్, పెళ్లి వంటి అంశాలను దూషించడంలో ఉపయోగించడం నిందనీయమని యూజర్లు చెబుతున్నారు. ఇది కేవలం కస్టమర్ సర్వీస్ లోపమే కాకుండా మానవతా విలువలకు తక్కువగా భావిస్తున్నారు. వైరల్ అయిన ఆడియోల ప్రభావంతో ఇప్పుడు ఈ పికిల్స్ వ్యాపారం గణనీయంగా తగ్గిపోయినట్లు తెలుస్తోంది. కొందరు కస్టమర్లు ఈ వ్యవహారాన్ని చూసిన తర్వాత ఆర్డర్ ఇవ్వడం మానేశారని, ఇతరులు బహిరంగంగా ఈ బ్రాండ్ను బహిష్కరించాలని పిలుపు ఇస్తున్నారు. ఒక చిన్న మాటే ఓ బిజినెస్ ఎంతలా ప్రభావితం చేయగలదో ఈ ఘటన స్పష్టంగా చూపించింది. మొత్తానికి సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన అలేఖ్య చిట్టి పికిల్స్ ఇప్పుడు అదే సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల నష్టాన్ని చవిచూస్తోంది. నెటిజన్లు మాత్రం ఈ ఘటనను ఓ ఉదాహరణగా చూపిస్తూ వ్యాపారంలో పేషెన్స్, వినయంతో మాట్లాడడం ఎంత ముఖ్యమో చెబుతున్నారు. పచ్చడి రేట్లు అడిగినందుకు బూతులు. Alekhya Chitti Pickles audio viral. Social మీడియాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన అలేఖ్య చిట్టి పికిల్స్ వివాదం కొత్త మలుపు తిరిగింది. ఒక ఆడియో క్లిప్ ఇంటర్నెట్లో వైరల్ అవుతూ మరోసారి ఈ పచ్చళ్ల వ్యాపారానికి ప్రతికూలతను తెచ్చింది. పచ్చళ్ల ధరలు అధికమని ఒక యువతి ప్రశ్నించడంతో వ్యాపార యాజమాని ఆమెపై బూతులతో విరుచుకుపడింది.
పచ్చళ్ళు కొనలేకపోతే నాలుగు ఇళ్లల్లో పాచి పనులు చేసుకొని బతుక్కో వెళ్ళు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు లోనయ్యాయి. ఈ ఆడియో ఒక్కటి మాత్రమే కాదు, అలేఖ్య చిట్టి పికిల్స్ పేరిట ఉన్న ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకరు కస్టమర్లపై బూతులతో విరుచుకుపడుతున్న మరికొన్ని ఆడియోలు కూడా వెలుగులోకి వచ్చాయి. నీది ఓ బతుకేనా, ముష్టి పచ్చడి కూడా కొనలేకపోతే గోల్డేం కొనేస్తావంటూ ఆమె మాట్లాడిన తీరు నెటిజన్ల కోపాన్ని రేపింది. కేవలం ధరలు ఎందుకంత ఎక్కువ అని ప్రశ్నించినందుకు ఇలా స్పందించడం విపరీతమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం క్రమంగా పెద్దదవుతూ పచ్చళ్ల వ్యాపారంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతోంది. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియా వేదికలపై ఉచితంగా పబ్లిసిటీ పొందారు. డెలివరీ సర్వీసుల వరకు విస్తరించిన ఈ బ్రాండ్ ఇప్పుడు అదే సోషల్ మీడియా కారణంగా నెగటివ్ ప్రచారాన్ని ఎదుర్కొంటోంది. ఒక కస్టమర్ వాట్సాప్లో ధరలు అడిగినప్పుడు అతనిపై చేయబడిన వ్యక్తిగత దాడి, అనుచిత వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆడియో క్లిప్ను బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇది కాసేపట్లోనే వైరల్ అయింది. దీంతో అలేఖ్య చిట్టి పికిల్స్ పేరుతో ఉన్న వ్యాపారంపై నెగటివ్ క్యాంపెయిన్ మొదలైంది. పచ్చళ్ల ధరలు ఎక్కువగా ఉన్నాయంటే సాధారణంగా వ్యాపారి తగిన సమాధానం ఇవ్వాలి. కానీ అలేఖ్య చిట్టి పికిల్స్ యజమానురాలు మాత్రం వ్యక్తిగత జీవితం, లవర్, పెళ్లి వంటి అంశాలను దూషించడంలో ఉపయోగించడం నిందనీయమని యూజర్లు చెబుతున్నారు. ఇది కేవలం కస్టమర్ సర్వీస్ లోపమే కాకుండా మానవతా విలువలకు తక్కువగా భావిస్తున్నారు. వైరల్ అయిన ఆడియోల ప్రభావంతో ఇప్పుడు ఈ పికిల్స్ వ్యాపారం గణనీయంగా తగ్గిపోయినట్లు తెలుస్తోంది. కొందరు కస్టమర్లు ఈ వ్యవహారాన్ని చూసిన తర్వాత ఆర్డర్ ఇవ్వడం మానేశారని, ఇతరులు బహిరంగంగా ఈ బ్రాండ్ను బహిష్కరించాలని పిలుపు ఇస్తున్నారు. ఒక చిన్న మాటే ఓ బిజినెస్ ఎంతలా ప్రభావితం చేయగలదో ఈ ఘటన స్పష్టంగా చూపించింది. మొత్తానికి సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన అలేఖ్య చిట్టి పికిల్స్ ఇప్పుడు అదే సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల నష్టాన్ని చవిచూస్తోంది. నెటిజన్లు మాత్రం ఈ ఘటనను ఓ ఉదాహరణగా చూపిస్తూ వ్యాపారంలో పేషెన్స్, వినయంతో మాట్లాడడం ఎంత ముఖ్యమో చెబుతున్నారు. పచ్చడి రేట్లు అడిగినందుకు బూతులు, Alekhya Chitti Pickles audio viral. Social మీడియాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన అలేఖ్య చిట్టి పికిల్స్ వివాదం కొత్త మలుపు తిరిగింది. ఒక ఆడియో క్లిప్ ఇంటర్నెట్లో వైరల్ అవుతూ మరోసారి ఈ పచ్చళ్ల వ్యాపారానికి ప్రతికూలతను తెచ్చింది. పచ్చళ్ల ధరలు అధికమని ఒక యువతి ప్రశ్నించడంతో వ్యాపార యాజమాని ఆమెపై బూతులతో విరుచుకుపడింది.
పచ్చళ్ళు కొనలేకపోతే నాలుగు ఇళ్లల్లో పాచి పనులు చేసుకొని బతుక్కో వెళ్ళు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు లోనయ్యాయి. ఈ ఆడియో ఒక్కటి మాత్రమే కాదు, అలేఖ్య చిట్టి పికిల్స్ పేరిట ఉన్న ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకరు కస్టమర్లపై బూతులతో విరుచుకుపడుతున్న మరికొన్ని ఆడియోలు కూడా వెలుగులోకి వచ్చాయి. నీది ఓ బతుకేనా, ముష్టి పచ్చడి కూడా కొనలేకపోతే బోల్డేం కొనేస్తావంటూ ఆమె మాట్లాడిన తీరు నెటిజన్ల కోపాన్ని రేపింది. కేవలం ధరలు ఎందుకంత ఎక్కువ అని ప్రశ్నించినందుకు ఇలా స్పందించడం విపరీతమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం క్రమంగా పెద్దదవుతూ పచ్చళ్ల వ్యాపారంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతోంది. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియా వేదికలపై ఉచితంగా పబ్లిసిటీ పొందారు. డెలివరీ సర్వీసుల వరకు విస్తరించిన ఈ బ్రాండ్ ఇప్పుడు అదే సోషల్ మీడియా కారణంగా నెగటివ్ ప్రచారాన్ని ఎదుర్కొంటోంది. ఒక కస్టమర్ వాట్సాప్లో ధరలు అడిగినప్పుడు అతనిపై చేయబడిన వ్యక్తిగత దాడి, అనుచిత వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆడియో క్లిప్ను బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇది కాసేపట్లోనే వైరల్ అయింది. దీంతో అలేఖ్య చిట్టి పికిల్స్ పేరుతో ఉన్న వ్యాపారంపై నెగటివ్ క్యాంపెయిన్ మొదలైంది. పచ్చళ్ల ధరలు ఎక్కువగా ఉన్నాయంటే సాధారణంగా వ్యాపారి తగిన సమాధానం ఇవ్వాలి. కానీ అలేఖ్య చిట్టి పికిల్స్ యజమానురాలు మాత్రం వ్యక్తిగత జీవితం, లవర్, పెళ్లి వంటి అంశాలను దూషించడంలో ఉపయోగించడం నిందనీయమని యూజర్లు చెబుతున్నారు. ఇది కేవలం కస్టమర్ సర్వీస్ లోపమే కాకుండా మానవతా విలువలకు తక్కువగా భావిస్తున్నారు. వైరల్ అయిన ఆడియోల ప్రభావంతో ఇప్పుడు ఈ పికిల్స్ వ్యాపారం గణనీయంగా తగ్గిపోయినట్లు తెలుస్తోంది. కొందరు కస్టమర్లు ఈ వ్యవహారాన్ని చూసిన తర్వాత ఆర్డర్ ఇవ్వడం మానేశారని, ఇతరులు బహిరంగంగా ఈ బ్రాండ్ను బహిష్కరించాలని పిలుపు ఇస్తున్నారు. ఒక చిన్న మాటే ఓ బిజినెస్ ఎంతలా ప్రభావితం చేయగలదో ఈ ఘటన స్పష్టంగా చూపించింది. మొత్తానికి సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన అలేఖ్య చిట్టి పికిల్స్ ఇప్పుడు అదే సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల నష్టాన్ని చవిచూస్తోంది. నెటిజన్లు మాత్రం ఈ ఘటనను ఓ ఉదాహరణగా చూపిస్తూ వ్యాపారంలో పేషెన్స్, వినయంతో మాట్లాడడం ఎంత ముఖ్యమో చెబుతున్నారు. పచ్చడి రేట్లు అడిగినందుకు బూతులు, Alekhya Chitti Pickles audio viral. Social మీడియాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన అలేఖ్య చిట్టి పికిల్స్ వివాదం కొత్త మలుపు తిరిగింది. ఒక ఆడియో క్లిప్ ఇంటర్నెట్లో వైరల్ అవుతూ మరోసారి ఈ పచ్చళ్ల వ్యాపారానికి ప్రతికూలతను తెచ్చింది. పచ్చళ్ల ధరలు అధికమని ఒక యువతి ప్రశ్నించడంతో వ్యాపార యాజమాని ఆమెపై బూతులతో విరుచుకుపడింది.
పచ్చళ్ళు కొనలేకపోతే నాలుగు ఇళ్లల్లో పాచి పనులు చేసుకొని బతుక్కో వెళ్ళు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు లోనయ్యాయి. ఈ ఆడియో ఒక్కటి మాత్రమే కాదు, అలేఖ్య చిట్టి పికిల్స్ పేరిట ఉన్న ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకరు కస్టమర్లపై బూతులతో విరుచుకుపడుతున్న మరికొన్ని ఆడియోలు కూడా వెలుగులోకి వచ్చాయి. నీది ఓ బతుకేనా, ముష్టి పచ్చడి కూడా కొనలేకపోతే గోల్డేం కొనేస్తావంటూ ఆమె మాట్లాడిన తీరు నెటిజన్ల కోపాన్ని రేపింది. కేవలం ధరలు ఎందుకంత ఎక్కువ అని ప్రశ్నించినందుకు ఇలా స్పందించడం విపరీతమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం క్రమంగా పెద్దదవుతూ పచ్చళ్ల వ్యాపారంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతోంది. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియా వేదికలపై ఉచితంగా పబ్లిసిటీ పొందారు. డెలివరీ సర్వీసుల వరకు విస్తరించిన ఈ బ్రాండ్ ఇప్పుడు అదే సోషల్ మీడియా కారణంగా నెగటివ్ ప్రచారాన్ని ఎదుర్కొంటోంది. ఒక కస్టమర్ వాట్సాప్లో ధరలు అడిగినప్పుడు అతనిపై చేయబడిన వ్యక్తిగత దాడి, అనుచిత వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆడియో క్లిప్ను బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇది కాసేపట్లోనే వైరల్ అయింది. దీంతో అలేఖ్య చిట్టి పికిల్స్ పేరుతో ఉన్న వ్యాపారంపై నెగటివ్ క్యాంపెయిన్ మొదలైంది. పచ్చళ్ల ధరలు ఎక్కువగా ఉన్నాయంటే సాధారణంగా వ్యాపారి తగిన సమాధానం ఇవ్వాలి. కానీ అలేఖ్య చిట్టి పికిల్స్ యజమానురాలు మాత్రం వ్యక్తిగత జీవితం, లవర్, పెళ్లి వంటి అంశాలను దూషించడంలో ఉపయోగించడం నిందనీయమని యూజర్లు చెబుతున్నారు. ఇది కేవలం కస్టమర్ సర్వీస్ లోపమే కాకుండా మానవతా విలువలకు తక్కువగా భావిస్తున్నారు. వైరల్ అయిన ఆడియోల ప్రభావంతో ఇప్పుడు ఈ పికిల్స్ వ్యాపారం గణనీయంగా తగ్గిపోయినట్లు తెలుస్తోంది. కొందరు కస్టమర్లు ఈ వ్యవహారాన్ని చూసిన తర్వాత ఆర్డర్ ఇవ్వడం మానేశారని, ఇతరులు బహిరంగంగా ఈ బ్రాండ్ను బహిష్కరించాలని పిలుపు ఇస్తున్నారు. ఒక చిన్న మాటే ఓ బిజినెస్ ఎంతలా ప్రభావితం చేయగలదో ఈ ఘటన స్పష్టంగా చూపించింది. మొత్తానికి సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన అలేఖ్య చిట్టి పికిల్స్ ఇప్పుడు అదే సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల నష్టాన్ని చవిచూస్తోంది. నెటిజన్లు మాత్రం ఈ ఘటనను ఓ ఉదాహరణగా చూపిస్తూ వ్యాపారంలో పేషెన్స్, వినయంతో మాట్లాడడం ఎంత ముఖ్యమో చెబుతున్నారు. పచ్చడి రేట్లు అడిగినందుకు బూతులు, Alekhya Chitti Pickles audio viral. Social మీడియాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన అలేఖ్య చిట్టి పికిల్స్ వివాదం కొత్త మలుపు తిరిగింది. ఒక ఆడియో క్లిప్ ఇంటర్నెట్లో వైరల్ అవుతూ మరోసారి ఈ పచ్చళ్ల వ్యాపారానికి ప్రతికూలతను తెచ్చింది. పచ్చళ్ల ధరలు అధికమని ఒక యువతి ప్రశ్నించడంతో వ్యాపార యాజమాని ఆమెపై బూతులతో విరుచుకుపడింది.
పచ్చళ్ళు కొనలేకపోతే నాలుగు ఇళ్లల్లో పాచి పనులు చేసుకొని బతుక్కో వెళ్ళు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు లోనయ్యాయి. ఈ ఆడియో ఒక్కటి మాత్రమే కాదు, అలేఖ్య చిట్టి పికిల్స్ పేరిట ఉన్న ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకరు కస్టమర్లపై బూతులతో విరుచుకుపడుతున్న మరికొన్ని ఆడియోలు కూడా వెలుగులోకి వచ్చాయి. నీది ఓ బతుకేనా, ముష్టి పచ్చడి కూడా కొనలేకపోతే బోల్డేం కొనేస్తావంటూ ఆమె మాట్లాడిన తీరు నెటిజన్ల కోపాన్ని రేపింది. కేవలం ధరలు ఎందుకంత ఎక్కువ అని ప్రశ్నించినందుకు ఇలా స్పందించడం విపరీతమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం క్రమంగా పెద్దదవుతూ పచ్చళ్ల వ్యాపారంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతోంది. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియా వేదికలపై ఉచితంగా పబ్లిసిటీ పొందారు. డెలివరీ సర్వీసుల వరకు విస్తరించిన ఈ బ్రాండ్ ఇప్పుడు అదే సోషల్ మీడియా కారణంగా నెగటివ్ ప్రచారాన్ని ఎదుర్కొంటోంది. ఒక కస్టమర్ వాట్సాప్లో ధరలు అడిగినప్పుడు అతనిపై చేయబడిన వ్యక్తిగత దాడి, అనుచిత వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆడియో క్లిప్ను బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇది కాసేపట్లోనే వైరల్ అయింది. దీంతో అలేఖ్య చిట్టి పికిల్స్ పేరుతో ఉన్న వ్యాపారంపై నెగటివ్ క్యాంపెయిన్ మొదలైంది. పచ్చళ్ల ధరలు ఎక్కువగా ఉన్నాయంటే సాధారణంగా వ్యాపారి తగిన సమాధానం ఇవ్వాలి. కానీ అలేఖ్య చిట్టి పికిల్స్ యజమానురాలు మాత్రం వ్యక్తిగత జీవితం, లవర్, పెళ్లి వంటి అంశాలను దూషించడంలో ఉపయోగించడం నిందనీయమని యూజర్లు చెబుతున్నారు. ఇది కేవలం కస్టమర్ సర్వీస్ లోపమే కాకుండా మానవతా విలువలకు తక్కువగా భావిస్తున్నారు. వైరల్ అయిన ఆడియోల ప్రభావంతో ఇప్పుడు ఈ పికిల్స్ వ్యాపారం గణనీయంగా తగ్గిపోయినట్లు తెలుస్తోంది. కొందరు కస్టమర్లు ఈ వ్యవహారాన్ని చూసిన తర్వాత ఆర్డర్ ఇవ్వడం మానేశారని, ఇతరులు బహిరంగంగా ఈ బ్రాండ్ను బహిష్కరించాలని పిలుపు ఇస్తున్నారు. ఒక చిన్న మాటే ఓ బిజినెస్ ఎంతలా ప్రభావితం చేయగలదో ఈ ఘటన స్పష్టంగా చూపించింది. మొత్తానికి సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన అలేఖ్య చిట్టి పికిల్స్ ఇప్పుడు అదే సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల నష్టాన్ని చవిచూస్తోంది. నెటిజన్లు మాత్రం ఈ ఘటనను ఓ ఉదాహరణగా చూపిస్తూ వ్యాపారంలో పేషెన్స్, వినయంతో మాట్లాడడం ఎంత ముఖ్యమో చెబుతున్నారు. పచ్చడి రేట్లు అడిగినందుకు బూతులు, Alekhya Chitti Pickles audio viral. Social మీడియాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన అలేఖ్య చిట్టి పికిల్స్ వివాదం కొత్త మలుపు తిరిగింది. ఒక ఆడియో క్లిప్ ఇంటర్నెట్లో వైరల్ అవుతూ మరోసారి ఈ పచ్చళ్ల వ్యాపారానికి ప్రతికూలతను తెచ్చింది. పచ్చళ్ల ధరలు అధికమని ఒక యువతి ప్రశ్నించడంతో వ్యాపార యాజమాని ఆమెపై బూతులతో విరుచుకుపడింది.
పచ్చళ్ళు కొనలేకపోతే నాలుగు ఇళ్లల్లో పాచి పనులు చేసుకొని బతుక్కో వెళ్ళు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు లోనయ్యాయి. ఈ ఆడియో ఒక్కటి మాత్రమే కాదు, అలేఖ్య చిట్టి పికిల్స్ పేరిట ఉన్న ముగ్గురు అక్క చెల్లెల్లో ఒకరు కస్టమర్లపై బూతులతో విరుచుకుపడుతున్న మరికొన్ని ఆడియోలు కూడా వెలుగులోకి వచ్చాయి. నీది ఓ బతుకేనా, ముష్టి పచ్చడి కూడా కొనలేకపోతే బోల్డేం కొనేస్తావంటూ ఆమె మాట్లాడిన తీరు నెటిజన్ల కోపాన్ని రేపింది. కేవలం ధరలు ఎందుకంత ఎక్కువ అని ప్రశ్నించినందుకు ఇలా స్పందించడం విపరీతమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం క్రమంగా పెద్దదవుతూ పచ్చళ్ల వ్యాపారంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతోంది. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా పాపులర్ అయిన ఈ అక్క చెల్లెళ్ళు సోషల్ మీడియా వేదికలపై ఉచితంగా పబ్లిసిటీ పొందారు. డెలివరీ సర్వీసుల వరకు విస్తరించిన ఈ బ్రాండ్ ఇప్పుడు అదే సోషల్ మీడియా కారణంగా నెగటివ్ ప్రచారాన్ని ఎదుర్కొంటోంది. ఒక కస్టమర్ వాట్సాప్లో ధరలు అడిగినప్పుడు అతనిపై చేయబడిన వ్యక్తిగత దాడి, అనుచిత వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ ఆడియో క్లిప్ను బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇది కాసేపట్లోనే వైరల్ అయింది. దీంతో అలేఖ్య చిట్టి పికిల్స్ పేరుతో ఉన్న వ్యాపారంపై నెగటివ్ క్యాంపెయిన్ మొదలైంది. పచ్చళ్ల ధరలు ఎక్కువగా ఉన్నాయంటే సాధారణంగా వ్యాపారి తగిన సమాధానం ఇవ్వాలి. కానీ అలేఖ్య చిట్టి పికిల్స్ యజమానురాలు మాత్రం వ్యక్తిగత జీవితం, లవర్, పెళ్లి వంటి అంశాలను దూషించడంలో ఉపయోగించడం నిందనీయమని యూజర్లు చెబుతున్నారు. ఇది కేవలం కస్టమర్ సర్వీస్ లోపమే కాకుండా మానవతా విలువలకు తక్కువగా భావిస్తున్నారు. వైరల్ అయిన ఆడియోల ప్రభావంతో ఇప్పుడు ఈ పికిల్స్ వ్యాపారం గణనీయంగా తగ్గిపోయినట్లు తెలుస్తోంది. కొందరు కస్టమర్లు ఈ వ్యవహారాన్ని చూసిన తర్వాత ఆర్డర్ ఇవ్వడం మానేశారని, ఇతరులు బహిరంగంగా ఈ బ్రాండ్ను బహిష్కరించాలని.